కైలాసపతి శివుడు తనను తాను హిమవంతుని కన్నా గొప్ప అనుకుంటాడా? ఇదేమి న్యాయం? మా ప్రాంతానికి వచ్చిన అతిథి మమ్మల్నే తిరస్కరిస్తాడా? మా గౌరవాభిమానాల గురించి కాస్తైనా ఆలోచించాడా?
మైనాక, ఇంతగా ఆవేశపడవలసిన అవసరమేముంది?
ఉందమ్మా, ఉంది. ఎవరికైతే తమ గౌరవము అభిమానము ప్రియమో వారికి ఇది ఆవేశం కలిగిస్తుంది. ఇది ఎక్కడైనా ఉందా? కైలాసపతి మన రాజ్యానికే వచ్చి మననే అవమానిస్తాడా? ఏకాంతం కావాలన్న మిషతో ఆయన మనల్ని మన ప్రాంతానికే వెళ్లకుండా చేశాడు. నువ్వే చెప్పమ్మా, ఇది అవమానం కాక ఏమిటి? స్వాభిమానం గల వ్యక్తి ఇలాంటి అవమానాన్ని సహించలేడు.
స్వాభిమానానికి అహంకారానికి తేడా ఉంది పుత్రా. నీ ఆవేశానికి కారణం నీ అధికారపు అహంకారమే. మనను మన ప్రాంతంలో కాకుండా మరే ప్రాంతానికైనా వెళ్ళనివ్వకపోతే నీ అహంకారానికి దెబ్బ తగలదు. అహం ఎందుకు దెబ్బ తిందంటే నీ అధికారం చెల్లే చోటుకు వెళ్ళనివ్వనందుకే.
కానీ అమ్మా, ఆయనకి ఇది కూడా తెలియదా? మనల్ని మన స్థానానికే వెళ్ళనివ్వకపోతే ఇక మన మానసిక పరిస్థితి ఏం కావాలి?
పరిస్థితి అంతా తెలిసి కూడా నీవిలా మాట్లాడతావేమిటి? వారు నందిని పంపి మన అనుమతి కోరలేదా? ఇది కూడా స్పష్టం చేశారే, తనకు ఏకాంతం కోసం హిమగిరి పర్వతానికి వస్తానని. పుత్రా, ఈ ఏకాంతం సమస్య లేకపోతే తన ఆ కైలాస పర్వత క్షేత్రం ఆయనకు సరిపోదనా? ఏం జయ, పార్వతి ఎక్కడుంది?
నేను ఆమెను ప్రొద్దునుంచి చూడలేదు. ఎక్కడికెళ్ళింది?
ఏమైంది? మీరిద్దరూ మాట్లాడరే. ఎక్కడుంది పార్వతి?
అక్కడ ఉద్యానంలో.
అక్కడంటే ఉద్యానంలోనా? అక్కడ ఒక్కరితే ఏం చేస్తోంది?
ధ్యానం చేస్తోంది.
ధ్యానమా? ఎవరి ధ్యానం?
పరమేశుని ధ్యానం.
శివుని ధ్యానమా?
మీరిద్దరూ ఆమెను వెంట పిలుచుకు రాలేదే?
ఎలా పిలవటం? ఆమె ఎవరితోనూ మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేదు.
ఎవరైతే మనల్ని అవమానించాడో పార్వతి ఆ శివుని ఆరాధిస్తుందా? అమ్మా, పార్వతిని వారించాలి, వెంటనే వారించాలి. నేనామెను శివుని ఆరాధించనివ్వను. నేనిప్పుడే పిలుచుకొస్తాను.
కోపము ఆవేశాలతో చేసే ఏ కార్యము శుభం కాదు పుత్ర. ధైర్యం వహించు.
కాని పితాశ్రీ, ఏ శివుడైతే మనల్ని అవమానించాడో పార్వతి అతన్నే ఆరాధిస్తోంది.
ఇది ఉచితమేనా?
తల్లిదండ్రుల సమక్షంలో ఉచితమా అనుచితమా అని ప్రశ్నించటం సంతానానికి ఇది ఉచితమా? పోతే నీ లెక్కన శివుడు మనల్ని అవమానించాడు అనుకోవటం ఇది ఉచితమా? ఎవరిదైనా ఆరాధనను విఘ్నం చేయటం అది ఉచితమా? బదులు చెప్పు పుత్రా. వీరిద్దరికీ ఎవరు వివరిస్తారు శివలీల రహస్యమేమిటో? ఎంత అజ్ఞానులు వీరు.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ <laughs> Om Namah Shivaya.
దేవర్షి, పార్వతి సత్ప్రణామాలను స్వీకరించండి దేవర్షి.
కళ్యాణమస్తు, నీ మనోవాంఛ సిద్ధిస్తుంది.
నా మనోవాంఛ విషయం తమకు తెలుసా దేవర్షి?
<laughs> కొంత తెలుసు, కొంత నువ్వు చెప్పు, పూర్తిగా తెలిసిపోతుంది.
తమరైతే మనసులోని మాట తెలుసుకోగలరు మునివర్యా, నేనేం చెప్పను?
<laughs> అయితే అది తెలుసుకునే నేనంటున్నాననుకో, పరమేశ్వరుని పొందటానికి నీవే మార్గం ఎంచుకున్నావో అది సరైంది.
అంటే?
అంటే నీ శివభక్తియే నిన్ను శివుని వద్దకు చేరుస్తుంది. నారాయణ నారాయణ.
సాహసానికి క్షమించాలి, నేను ప్రశ్న అడగనా దేవర్షి?
అవశ్యం, తప్పక అడుగు.
ప్రత్యక్షంగా తమరు భవిష్యవాక్కు చెప్పనే చెప్పారు, శివుడు నాకు ఆరాధ్యులు, కాబోయే భర్త అని. మరి ఆయన నాకు దర్శనాన్ని ఇవ్వలేదెందుకని?
అలౌకిక కార్యాలు లౌకిక రూపంలో ముగియాలంటే వాటి రూపం విచిత్రమవుతుంది.
నాకేం అర్థం కాలేదు దేవర్షి.
సత్యమేమంటే దేవి, ఆ పరమేశ్వరుడు తనను ఆరాధించే వారికి కఠిన పరీక్షలు పెడతాడు. వారు తెలుసుకోగోరేదేమంటే తాను నిరోధించినప్పటికీ వారి భక్తులు తన సమీపానికి ఎడతారా వెళ్ళరా అని.
నిరోధిస్తే సమీపించడం ఎలా సాధ్యమవుతుంది దేవర్షి?
అదే పరీక్షలోని అన్నిటికన్నా కష్టమైన అంశము భాగము.
భక్తులు ధైర్య వివేకాలతో వ్యవహరించాలి. దేవి, నీవేమీ నిరాశపడినవసరం లేదు. నీ భవిష్యత్తు ఉజ్వలాతి ఉజ్వలం.
ఒక్క మాట చెప్పండి, మరిప్పుడు నేనేం చేయాలి?
ఉత్సాహము భక్తితో ముందుకు సాగాల్సొస్తుంది.
మరెలా?
ఆ పరమేశ్వరుని సమాధి స్థలానికి వెళ్ళి వారిని మెప్పించి ఇంకా నిన్ను ఆయన గమనించేట్టు చేసి.
పరమేశులు అలకబూనితేనో?
లేదు, ఆయన అలకపోనరు. ఆ తర్వాత ఆయన నీపై దయచూపుతారు.
అయితే నేను తప్పక వెళతాను. నన్ను ఆశీర్వదించండి దేవర్షి.
కళ్యాణమస్తు. నారాయణ నారాయణ.
Om Namah Shivaya.
క్షమించండి దేవి, స్వామి ఏకాంత ధ్యానాన్ని భంగం చేయకండి.
ఇప్పుడిప్పుడే నీవెందుకు భంగం చేశావు? ఆయనకు పుష్పాలనర్పించి.
నేను అదేమీ చేయలేదు. నేను నా స్వామి ఆరాధ్యుల ఆరాధన చేస్తున్నాను.
నేను కూడా అదే అంతే చేస్తాను. నా ఆరాధ్యుని మౌన పూజ చేయవచ్చాను. నేనుండడం వల్ల ఆయనకు కాస్తైనా విఘ్నం కలగదు.
నా ఆరాధ్యులు తమరు సర్వాంతర్యామి. తమరు నా మనోభావనలు, నా భవిష్యత్తును కూడా ఎరుగుదురు. నాకు పూర్తి నమ్మకం ఉంది, తమరు నా మనోవాంఛ తీరుస్తారు.
ఏమి జయ, విజయ ఎక్కడికెళ్ళారు?
ఏమైందమ్మా?
పుత్ర, ఈ జయ విజయలు ఏమైపోయారు? ఎక్కడైనా చూసావా వారిని?
ఇక్కడే ఎక్కడో ఉంటారు. అటు చూడు, వస్తున్నారు.
జయం మహారాణి.
ఎక్కడున్నారు మీరిద్దరు? పార్వతి ఎక్కడుంది? ప్రాతకాలం నుంచి నేను ఆమెను చూడలేదే.
అక్కడే కూర్చునుంటుంది ఉద్యానంలో ధ్యానం చేస్తూ.
అంటే మీకు కూడా తెలీదా పార్వతి ఎక్కడుందో ఇప్పుడు?
ఎలా తెలుస్తుందమ్మా? ఈ మధ్య ఆమెకు చోటంటూ ఉంటేగా. దినమంతా అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి తిరుగుతూనే ఉంటుంది.
జయ, నీవు చూసావా పార్వతిని?
లేదు, నేను చూడలేదు.
ఎక్కడికెళ్ళావు నువ్వు?
మాట్లాడమే, ఎక్కడికెళ్ళావు పార్వతి?
నేను నా ఆరాధ్యులు పరమేశ్వరుని దర్శనము ఆరాధనలకై వెళ్ళాను.
పార్వతి,
మన కుటుంబ గౌరవం గురించి ఆలోచించావా?
ఆలోచనే ఉంటే అక్కడికెందుకు వెళ్తుంది? అతని వద్దకు, మనల్ని అవమానించినవాడు.
అవమానం గౌరవం సంగతి ఎలా ఉన్నా నీవిలా అక్కడికి వెళ్ళడం ఉచితమేనా?
బూడిద పూసుకున్న కైలాసపతి ఆ యోగి వద్దకా?
అన్నయ్య, నేను మిమ్మల్ని వేడుకుంటాను, మీరు ఆయన్ని గురించి ఏమీ అనవద్దు. నేను వినజాలను.
ఎందుకు వినలేవు? నేను చెప్పగలిగినప్పుడు నా సోదరమైన నీవు వినటానికేం?
ఎందుకంటే వారు నాకు ఆరాధ్యులు.
ఎవరన్నారు అతన్ని ఆరాధించమని?
మిమ్మల్ని ఎవరు అడిగారు ఆయన పట్ల మీ మనసులో ద్వేషం పెంచుకోమని?
నా ప్రశ్నకిది సమాధానమా?
అవును, ఇదే సమాధానం. ఎవరి ఇష్టం వారిది. ఎవరిని మనసు కోరితే వారే ఆరాధ్యులు, నచ్చకపోతే సహించరాని వారు. ఏ ఆధారంతో మీరాయనను అవమానిస్తారో అలాగే నా మనసు బుద్ధి ఆధారంతో నేను ఆయనను ఆరాధిస్తాను.
నీవు బుద్ధితో కాదు, మనసు భావనలను అనుసరిస్తున్నావు పార్వతి. జీవిత నిర్ణయాలు భావనలపై ఆధారపడి ఉండవు.
అన్నయ్య, నేను తమను మళ్ళీ ప్రార్థిస్తున్నాను, మీరు నా శివారాధనకు ఏమీ అడ్డుపడకండి. లేకుంటే పరిణామాలు శుభకరం కావు.
పార్వతి, నీ తల్లిని అన్నను కష్టపెడితే నీ ఆరాధన పూర్తి కాగలదా?
అన్ని విధాలా ఆలోచించు పార్వతి. మార్గంలో అనేక అడ్డంకులున్నాయి.
నేను పూర్తిగా ఆలోచించుకున్నాను. నేను మార్గంలోని అడ్డంకులన్నీ పక్కకు నెట్టి నా ఆరాధ్య దైవాన్ని చేరుకుంటాను.
మనకేమవుతుంది విజయ?
మనకేమవుతుంది?
నెమ్మదిగా, పార్వతి వినగలదు.
ఆమె శివుని ధ్యానంలో మునిగి ఉందిలే, ఏం వినదు. చెప్పు.
నేనంటున్నది రాజకుమారుడు మైనాకుడికి తెలిసిందనుకో, పార్వతితో పాటు మనము ఇక్కడికి వచ్చామని ఆయన మనపై కూడా కోపగిస్తాడు.
చూడు జయ, నా మాట విను. నేను, నీవు, పార్వతి అనుచితం ఏమీ చేయటం లేదు. ఆమె తన ఆరాధ్య దేవుడి పూజకై ఇక్కడికొచ్చింది. మనం ఆమె సఖ్యలం. ఆమెతో సహకరించి మనం తప్పేమీ చేయటం లేదు. ఇంక భయం ఎందుకు?
నేననేదేమంటే మనం కలిసి పరమశివుని ప్రార్థించాలి. ఆయన త్వరలోనే పార్వతిని కటాక్షించాలని.
దేవి పార్వతి, నంది నమస్సులు స్వీకరించండి.
నా నమస్సులు నందీశ్వర.
దేవి, నేడు తమతో పాటు ఇద్దరు కన్యకలు.
ఈమె జయ, ఈమె విజయ, నా సఖియలు.
కానీ దేవి,
చింతించకు నందీశ్వర, వీరి వల్ల ఏ ఆటంకమూ కలగదు.
నమస్సులు నందీశ్వర.
నమస్సులు.
నమస్సులు నందీశ్వర.
నమస్సులు. తమరిద్దరూ Parvati Devi సఖీలని ఇప్పుడిప్పుడే చెప్పారామె.
మేం పార్వతికి అత్యంత ప్రియ సఖీలం.
Parvati Devi కూడా తమ సఖియే కదా. నా అభిప్రాయం ఏమంటే, మీ సఖి పార్వతి పరమేశ్వరుడైన శివశంకరుని భక్తురాలు, నిత్యం ఆరాధిస్తుంది. ఇంతటి నిష్ట కలిగిన, శ్రద్ధ కలిగిన నిజమైన భక్తులు అరుదు.
అందుకు సందేహం లేదు. పార్వతి శివుని అత్యంత భక్తితో ఆరాధిస్తోంది.
అందుకే నేను మా స్వామి ఆజ్ఞను ఉల్లంఘించి పార్వతీదేవిని ఇక్కడ ఆరాధన చేసుకొనిచ్చాను. ఈమె పూజ భక్తి చూసి నాకేమనిపించిందంటే, నేను వీరిద్దరి మధ్య అడ్డం రాకూడదని.
నీవు నీ స్వామి ఆజ్ఞనైతే తప్పక ఉల్లంఘించావు, కానీ దానికన్నా పెద్ద పుణ్యకార్యమే చేశావు.
పార్వతిని శివారాధన చేయనిచ్చి.
నీవు పార్వతి భక్తిభావనను గ్రహించావు.
నిజం చెప్పాలంటే తమరి ఉదారత, గొప్పతనం చూపటం వలనే పార్వతి శివారాధన చేయటంలో సఫలమైంది.
సరే నందీశ్వర, మళ్ళీ కలుద్దాం. నమస్సులు.
నమస్సులు.
నమస్సులు నందీశ్వర.
నమస్సులు.
నా నమస్సులు.
నా నమస్సులు. Parvati Devi ప్రార్థన ఎప్పుడు వింటారు పరమేశ?
ఎక్కడికి ప్రయాణమే పెడుతున్నావు?
తమకు తెలుసు కదా మేమెక్కడికి వెళ్తున్నామో.
తెలుసుగాని నీ నోట విందామని ఉంది.
అయితే వినండి, నేను సఖ్యలతో పాటు శివారాధనకై హిమగిరి శిఖరానికి వెళుతున్నాను.
నేను నిన్నక్కడికి వెళ్ళనివ్వను.
ఎందుకు?
నీకు తెలుసు.
తెలుసు, కానీ మీ నోట విందామని ఉంది.
అయితే విను. మమ్ము అవమానించినటువంటి ఆ జడధారి శివుణ్ణి ఆరాధిస్తున్న నిన్ను ఆపగలిగి ఉండి కూడా నేను ఆపలేదు, నీ పట్ల ప్రేమ వల్ల. కానీ ఇక నీ పూజ ఆరాధనలు ఏమీ స్వీకరించకుండా అతడు నిన్ను కూడా ఉపేక్షిస్తున్నాడు. ఇది సహించలేను. ఈ విధంగా అతడు నిన్నే కాక మమ్మల్ని, మన రాజ కుటుంబాన్ని కూడా ఉపేక్షిస్తున్నాడు.
అన్నయ్య, గౌరవం పొందదలుచుకున్న వాళ్లకు గౌరవం ఇచ్చే ఉద్దేశమూ ఉండాలి.
నేనెవరిని అవమానించాను?
నీ భాషనే అడుగు, అదే చెప్తుంది. గౌరవనీయుల గురించి గౌరవించే మాటలను ఉపయోగించకపోవడం అవమానించినట్టే.
నీకు శివుని గౌరవం గురించిన దిగులైతే ఉంది, కానీ నీది నీ కుటుంబ మాన మర్యాదల గురించిన దిగులు మాత్రమే లేదు. నీ పూజ ఆరాధనలు అక్కడ ఏమాత్రం స్వీకరించబడనప్పుడు నిన్ను ఉపేక్షించాక కూడా నీవు అక్కడికి వెళ్తావెందుకు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలవా?
పూజ ఆరాధనలు స్వీకరించబడడానికి ఎంతసేపు పడుతుంది? అయినా ఆరాధ్యులు తమ భక్తుల పిలుపును వినడానికి ఎంతసేపు పడుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం ఉందా నీ దగ్గర?
ఓహో, అయితే నీవిప్పుడు తర్క వితర్కాల్లోకి దిగావన్నమాట. కానీ నేను నిన్ను అక్కడికి వెళ్ళనివ్వను.
నన్ను జప తపాలు చెయ్యనివ్వకపోవడం వ్యర్థమే అన్నయ్యా.
ఏదో తర్క వితర్కాల్లో ఉన్నారే మీరిద్దరూ.
పితాశ్రీ, నేను తమను, అమ్మను, అన్నయ్యను చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను. నన్ను శివారాధన చెయ్యనివ్వండి. ఇలా కాకపోతే నాకు ఏమాత్రమూ నచ్చదు.
పుత్రి, నీకు నచ్చనిదేది మాకు నచ్చదు సుమా.
పితాశ్రీ, తమరు పార్వతి మాటల జాలంలో పడకండి.
అయితే నీ క్రోధజాలంలో పడాలా? వివేకంతో వ్యవహరించు నాయన.
మనను అవమానించిన వాడు మన శత్రువే. మన శత్రువుతో విరోధించటం బుద్ధిహీనత.
ఆలోచన రహితంగా ఎవరితోనైనా విరోధం పెట్టుకోవటం బుద్ధిహీనతే అవుతుంది నాయన. ఏమైనా శివుడు మనకు శత్రువు ఎలా అవుతాడు?
ఇంతకు ముందే నీకు చెప్పాను, పరమేశ్వరుడు మన వద్దకు కొద్ది కాలం పాటే ఏకాంతవాసం కోరి వచ్చారు. కొద్ది కాలమే. పుత్ర, అకారణంగా ఎవరితోనైనా శత్రుత్వం పెంచుకుంటే వారికి లేశమాత్రమైనా హాని జరగదు. కానీ మనకే హాని జరుగుతుంది. ఆ హాని వల్ల మనకి ఏమీ మిగలదు. పుత్రి పార్వతి, నువ్వు నీ సఖ్యలతో వెళ్ళు, ఆ పరమేశ్వరుని ఆరాధించు.
ఏం చూస్తున్నారు దేవేంద్ర?
మేఘదేవా, నేను చూస్తున్నది హిమవంతుని పుత్రిక పార్వతిని. ఎంతో శ్రద్ధతో, ఎంతో సమర్పిత భావంతో శివారాధనలో మునిగి ఉంది.
బ్రహ్మదేవుని ఆదేశానుసారం మన లక్ష్యాన్ని సిద్ధించుకోవడానికి కాను మనం కూడా శివారాధన చేయాలి దేవేంద్ర.
అవును, తప్పక చేయాల్సిందే.
జయము జయము దేవరాజా ఇంద్ర, జయము.
మన్మథ, మన్మథ, నీవా? నీవిక్కడా? జయనాదం విని నేను ఉలిక్కిపడ్డాను. ఓడిపోయిన ఇంద్రుడికి జయం పలికేవారు ఎవరొచ్చారా అని.
క్షమించండి దేవేంద్ర, ఏమైనా గెలవటం ఓడటం అనేవి ఎప్పుడూ ఒకలాగే ఉండవు కదా. ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయి.
విధాతకే తెలియాలి కామదేవా, ఈ జయాపజయాల క్రమం ఎప్పుడు సమాప్తమవుతుందో.
తమరు ఆజ్ఞాపించండి దేవేంద్ర, నేనేం సేవ చేయాలో?
నా సేవ కొరకై నీవు నన్ను అడిగిన ఈ ప్రశ్నయే నీవు నాకు చేసే పెద్ద సహాయం కామదేవా.
లేదు దేవేంద్ర, నావి వట్టి మాటలు కావు, చేతులతో చూపుదలిచాను.
రతిపతి, నీవు నిజంగా నాకు సహాయం చేయటానికి ఇంతగా కార్యబద్ధుడవైతే నా కోసం ఒక పని చేసి పెట్టు.
ఆజ్ఞాపించండి దేవేంద్ర.
అక్కడ చూస్తున్నావా, కింద ఆ హిమగిరి శిఖరం పైన
ఆ ఎవరో కన్య ఒక యోగి పుంగవుని వద్ద నిలబడి పూజార్చనలు చేస్తోంది.
కామదేవా, ఆ కన్య హిమవంతుని పుత్రిక అయిన పార్వతి. ఆ యోగి ఎవరో కాదు, సాక్షాత్తు కైలాసపతి దేవాదిదేవుడు శివశంకరుడే.
ఆహా, కైలాసపతి పరమేశ్వరులు శంకరుల. Om Namah Shivaya.
శివునిపై భక్తి శ్రద్ధలున్నాయా నీకు?
శివభక్తి ఎవరికైతే ఉండదో వారిపై నాకేమాత్రమూ భక్తి ఉండదు.
అయితే ఎవరికైతే శివభక్తి ఉంటుందో వారికి సహాయపడు. పార్వతి నిష్ఠతో చేసే పూజకు ధ్యానంలో లీనమైన శంకరుడు ఏమీ మారు పలకటం లేదు. శివుడే గనక కేవలం ఒక్కసారి పార్వతికేసి అనురాగభావంతో చూస్తే పార్వతి ఆరాధన, విధాత ఉద్దేశ్యము నెరవేరుతాయి.
విధాత ఉద్దేశ్యమా?
అవును కామదేవా, శివుడు ప్రసన్నుడైనాకనే ఆయన వివాహం పార్వతితో సంభవమవుతుంది. శివపుత్రుని ద్వారానే ఆ తారకాసుడి వధ జరుగుతుంది. వాడు మన దేవతల నుంచి స్వర్గాధికారాన్ని హరించి మాపై అత్యాచారాలు చేస్తున్నాడు.
వాడి వల్లనే కదా మాకీ దుర్గతి పట్టింది.
నా వల్లనే గనక శివుని మదిలో అనురాగం ఉత్పన్నమైతే, మీ పరిస్థితి బాగుపడడం జరిగితే, మళ్ళీ మీ రాజ్యం లభించడం సాధ్యపడుతుందనుకుంటే సంతోషంగా ఈ కార్యం నిర్వహిస్తాను దేవేంద్ర.
కామదేవా, ఈ కార్యం గనక నీవు పూర్తి చేయగలిగినట్లయితే సకల దేవతలు నీకు రుణపడి ఉంటారు.
అలా అయితే నేను రతిని వెంట పెట్టుకుని ఇప్పుడే హిమగిరి శిఖరానికి వెళ్ళి ఈ శుభకార్యం పూర్తి చేసి వస్తాను.
నా శుభాకాంక్షలు ఎల్లప్పుడూ నీతో ఉంటాయి మన్మథ.
ఓ దేవాదిదేవ పరమేశ శివశంకర, నా పిలుపు వినవా ప్రభు? తమరి ధ్యానము, తమరి సమాధి లోక కళ్యాణ నిమిత్తమే కదా. ఆరాధన ద్వారా తమను పొంది తమరి అర్ధాంగినవుదామనే నా కోరిక కూడా లోకహితం కోసమే. నలు చెరగులా వ్యాపించిన అశాంతి అత్యాచారాలు సమసిపోవటానికి తమ లౌకిక రూపాన్ని ప్రదర్శించండి ప్రభు, ప్రదర్శించండి.